ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్కే మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ నిజంగా చెప్పాలంటే సుమారుగా ఒక వెయ్యి ఏళ్ళ చరిత్ర కలిగిన గుడికి నేను వచ్చిన ఇక్కడ ఒక నాగపాము నాగమాణితోని నాగేంద్రు కూడా తిరిగేదంట ఉలాశంకర అరుణ శివ భస్మాంగధర అరుణ శివ త్రినేత్రమూర్తి అరుణ శివ ఇడనంటే ఒక శ్వేత నాకు తిరుగుతుందంట చాలా అద్భుతమైన గుడికి వచ్చినాము చాలా గొప్ప చరిత్రను తెలుసుకున్నాం మనము చల శివ అరుణాచల శ్రీ కరుణ శివ అరుణాచల శివ కరుణ శివ ప్రేక్షకులకి నమస్తే ఈ రోజు వందేళ్ల ఆలయం సనాతన వైభవం స్పాన్సర్డ్ బై శర్మ గోల్డ్ కంపెనీ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ ఈ రోజు మన కార్యక్రమంలో మీ అందరి కోసం ఒక వందేళ్ళ చరిత్ర వంద కాదబ్బా నిజంగా చెప్పాలంటే సుమారుగా ఒక వెయ్యేళ్ళ చరిత్ర కలిగిన గుడికి నేను వచ్చిన శంషాబాద్ విలేజ్లు ఉన్నాయి ఈ గుడి శ్రీ వెండికొండ సిద్ధేశ్వర స్వామి దేవాలయం చాలా ప్రశాంతమైన గుడి అండ్ ఎంతో మహత్యం ఉన్న గుడి అండ్ ఎంతో పెద్ద స్టోరీ ఉన్న గుడి సో అదంతా ఏంది ముచ్చటంతా నేను చెప్తా పోదాం పండ్రి ఇప్పుడు ఇట్లా కోనేరుకి ఎదురుగానే ఇట్లా ఫుల్ మెట్లు ఉన్నాయి సో మెట్లు ఎక్కి నేను ఆ సిద్ధేశ్వర స్వామిని చూడడానికి పైకి పోతున్నా మీరు కూడా రండ్రి అండ్ మెట్లు చూసినరా చాలా పాత గుడి అనడానికి ఇది కూడా ఒక ఆధారం అన్నట్టు ఎందుకంటే ఇదంతా గ్రన్యటు రాళ్ళతోనే అడ్డదిడ్డంగా ఉన్నాయి రాళ్ళని ఇట్ల ఇట్లా చూసారా వాటితోనే మెట్లు వేసిర్రు అండ్ చాలామంది మొక్కులు మొక్కుంటారు కావచ్చు అందుకోసమే ప్రతి మెట్టుకి గంధం బొట్టు కుంకుమ బొట్టు చాలామంది మోకాల మీద ఎక్కుడు లేకపోతే హార్తులు ఇచ్చుడు మెట్లకు ఇట్లా చాలా ముక్కులు మొక్కుకొని ఇక్కడ అప్పట్లో చెప్పిన కదా ఇక్కడ కొందరిని అడిగితే చెప్పారు ఏంది అంటే అప్పట్లో ఈ గుడి ఎప్పుడైతే సిద్ధులు అంటే మునులు ఇక్కడ శివలింగాన్ని స్థాపించి పూజ చేయడం మొదలుపెట్టారో ఆ టైంలో ఇక్కడ కలరా అండ్ మలేరియా ఇంకేదేవో విషపూరిత వ్యాధులు ఇలాంటివన్నీ ఉండేవట ఇక్కడ ఈ చిన్న ఊరు లాగా ఉండే కదా అప్పుడు ఇప్పుడు అంటే శంషాబాద్ బాగా హైలైట్ ఏరియా అయిపోయింది హాట్స్పాట్ అయిపోయింది కానీ అప్పుడు సో ఇట్లాంటివన్నీ ఉన్నప్పుడు మాత్రం ఇక్కడ ఈ శివుడి దగ్గరకు వచ్చి అభిషేకం చేసుకొని ఆ నీళ్ళు నెత్తిన జలుకున్న జరంత తీర్థం లెక్క తీసుకున్న అన్ని వ్యాధులు తగ్గేటి చాలా అంటే చాలా పాత గుడి ఇది ఇంకో ఇట్లా కిందికి ఉన్నాయనుకో రివి ఈ దిమ్మెలన్నీ ఇట్లా కిందికున్నాయనుకో ఇది చాలా పాత గుడి అని అనుకోవాలని ఎందుకంటే ఎంత పొడుగున్నోలు ఉన్నోళ్ళైనా ఇట్లా గుళ్ళకి తల ఉంచుకొని పోవాలి అన్న ఒక ఉద్దేశంతో ఇట్లా పెట్టేటోళ్ళట రాళ్ళు ఇట్లా వేర్చారు చూడరే మీద మొత్తం కప్పు కూడా ఇట్లా దిమ్మెలు రాళ్ళ దిమ్మెల పైన మళ్ళీ రాళ్ళు అడ్డంగా వేరిచారు ఎంత పాత గుడి అంటే ఇది దీనికి దాదాపు ఒక వెయ్యి సంవత్సరాలకు పైగానే గుడి అని చెప్తున్నారు కానీ ఇప్పుడు మెల్లమెల్లగా ఏమైపోతుంది అని అంటే వెయ్యి సంవత్సరాల పైగా చరిత్రనా కాదా అని చెప్పడానికి ఆనవాళ్ళు చెరిగిపోతూ ఉంటాయి కాబట్టి ఒక ఆరు వందల ఏళ్లకు పైగానే చరిత్ర దీనికి ఉంది అన్న విషయం మాత్రం హ్యాపీగా చెప్పుకోవచ్చు అన్నట్టు సో స్వామిని దర్శనం చేసుకోనికి పోతున్నా నేను దానికన్నా ముందు సిద్ధేశ్వర స్వామి అంటే వెండి కొండల మధ్యలో ఉన్న సిద్ధేశ్వర స్వామికి పూర్వంలో ఇది సానపీట పాత సానపీట అందుకోసం ఇంత డిజైన్డ్గా ఉంది సో దీనిపైన మంచి ఇట్లా గంధం చెక్క తీసుకొచ్చి బాగా గీకి ఇది తీసుకుపోయి స్వామికి మంచిగా అలంకారం చేసేటోళ్ళు అన్నట్టు గంధం పూసి సో ఇది ఎంత పాత సానపీటనో చూడండి ఇప్పుడు కనబడతాయా మనకు సానపీఠలు ఇగో ఇక్కడ వినాయకుడు ఉన్నాడు అంతే కదా ఆయన పుత్రుడు ఆయన వినాయకుడు ఒకవైపు ఇటువైపు కుమారస్వామి అంటాడు నాకు తెలిసి ఎస్ నేను కరెక్ట్ సో కుమారస్వామి ఉన్నాడు ఇటువైపు నెమలి వాహనుడు సో వీళ్ళిద్దరి మధ్య ఆ శివుడు మీకు ఎలా శివుడిది నిజస్వరూపం అంటే నిజరూప దర్శనం చెప్పిపోతున్నాడు సోడు తథణం త్రిగుణాకారం త్రినీత్రం చత్రయాయుధం త్రిజన్మ పాప సంహారం ఏక బిల్వం శివార్పణం त्रिशाकैर्बिल्वपत्रैश्च अश्चित्तैः कोमलैः शुभैः शिव पूजाम् करिष्यामि एक शिवार्पणम् अखण्ड बिल्वपत्रेण पूजिते नन्दिकेश्वरे शुध्यन्ति सर्वपापेभ्यः पापेभ्यः एक शिवार्पणम् त्रिदळम् त्रिगुणाकारम्

చాలా చల్లగా ప్రశాంతంగా ఉన్నది నాకైతే నిజంగా ఈ గుడి చరిత్ర ఇప్పుడుది అప్పుడుది కాదు వెయ్యి సంవత్సరాలకు పైగా చరిత్ర ఉన్న గుడి ఇది అంటే వందేళ్ల ఆలయం సనాతన వైభవం అయినప్పటికీ ఇంత పాత గుళ్ళు ఎంతో వైభవంగా వెలిగే గుళ్ళని మనం పట్టుకొని మీకు చూపిస్తున్నాం సో మరి ఈరోజు ఈ సిద్ధేశ్వర స్వామి ఏదైతే ఆలయానికి మనం వచ్చినామో ఇక్కడ అభిషేకం అయింది పూజ అయింది ఇంతసేపు మరి ఈ గుడికి మెయిన్ పూజారు ఎవరైతే ఉన్నారో మెయిన్ అయ్యేవారు నా ముందు ఉన్నారు కాబట్టి ఆయనతోనే మాట్లాడదాము దీని చరిత్ర ఏంది ఇవన్నీ కూడా ఆయనతోనే చెప్పిస్తా మీరు బాగున్నారా బాగున్నారా అయితే స్వామి వారి దగ్గర ఉండు అనేది ఒక అదృష్టం మీరు తరతరాలు ఇక్కడ ఉంటున్నారని నేను విన్నా ఎన్ని తరాల నుంచి మీరు ఇక్కడ ఉంటున్నారు సుమారు ఒక నాలుగు తరాలయ్యమ్ నాలుగు తరం తరాలు మీరు నాలుగో తరం నాలుగో తరం మేము ఫస్ట్ మొదలు బుగ్గయ్య స్వామి అని మా తాత తర్వాత నాగయ్య స్వామి తర్వాత జగదీశ్వరయ్య మా తండ్రి గారు ఇప్పుడు మేము చేస్తున్నాము నాలుగో తరం మరి ఈ స్వామికి అంటే మామూలుగా ఏ గుడికి అయినా గానీ ఎక్కడైనా గానీ శివుడు గుడి అయినా వెంకటేశ్వర స్వామి గుడి అయినా ఏ గుడైనా గానీ ఈ పైన గోపురము ఆడ ధ్వజస్తంభము ఇది కామన్ గా కనవంట కానీ ఇది ఫస్ట్ గుడి నేను చూస్తున్న గుళ్ళల్లో మొట్టమొదటి గుడి ఏంది అని అంటే పైన అసలు గోపురము లేదు అసలు గోపురం దూరము లేదు అసలు ఎందుకు అట్లా ఎందుకు లేదు ఇది పూర్వకాలము సిద్ధులు తపస్సు చేసే ప్రాంగణము ఇది మొత్తము గుట్ట ఉంది కదా ఇది మొత్తం తెల్లటి మార్బుల్ లాగా ఉంటుంది ఈ ప్రాంగణంలో ఈ ప్రజల అనారోగ్య పీడితులై బాధపడుతున్నారు సిద్ధుడు దివ్య గ్రహించి ప్రజలు అనారోగ్య పీడితులు అయిందని చెప్పి ఇక్కడ వచ్చి ఇరవై ఏళ్ళు తపస్సు చేశాడు సిద్ధులు అనే సాధువులు ఇరవై ఏళ్ళు తపస్సు చేసి శివుడు ప్రత్యక్షమై ఒక లింగాన్ని ఇచ్చాడు ఆ స్వామికి ఈ లింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించు ప్రజలు బాగుంటున్నారు స్థాపించట్లే స్వాములు ఈ మన ఇక్కడ గ్రామస్తులు వచ్చి పూజలు నెరవేరుస్తున్నారు కాబట్టి తర్వాత మన రజాకర్ల పాలన ఉండే కదా వాళ్ళు వచ్చి మన దేవుళ్ళని ధ్వంసం చేయడం హింసించడం మన దేవు నందికి ఇట్లా తలక వల్ల కొట్టడం చేస్తున్నాం మన సిద్ధులు దివ్యం గ్రహించి మన హిందూ దేవుళ్ళని ధ్వంసం చేస్తారు చెప్పి వాళ్ళు మరలా వచ్చి అండర్ గ్రౌండ్ లోపట ఆ లింగాన్ని ప్రతిష్ఠించి పైన ఈ లింగాన్ని ఓకే ఇప్పుడు మనం చేస్తున్నాం ఈ లింగం అంటే బేస్ చాలా స్ట్రాంగ్ ఉన్నది కింద వాళ్ళు కింద పూజ చేసేవాళ్ళు ఇక ఆ లింగాన్ని ఎవరు తాకొద్దు అన్నట్టు సిద్ధులు తపస్సు చేసింది కాబట్టి కింద ప్రతిష్ఠించి పైన ఇంకా మొత్తం అసలు అది ముట్టుకునే ఆస్కారం లేకుండా మా ఇంకా మా తాతలే చూసి మేము కూడా చూడలేదు ఇక వాళ్ళు చెప్తే వినవలసింది వాళ్ళు చేసింది అప్పుడు వాళ్ళు పూజ చేసేవాళ్ళు తర్వాత వీళ్ళు ఎవరు ముట్టుకోవద్దు చేయొద్దు అని చెప్పి ఈ లింగాన్ని పెట్టి ఈ లింగానికి అభిషేకిస్తే కింద లింగం ఓకే ఆల్రెడీ కింద లింగం ఉంది కాబట్టి మీ ప్యాక్ చేసి లింగం ఉంది కాబట్టి రూఫ్ ఉండదు ఆల్రెడీ ఉన్నది లింగం ఉన్నది కాబట్టి ఇప్పుడు లింగం ఒక్కటే ఉండుంటేనేమో గోపురం వేస్తూ కానీ కింద ఒక లింగం ఉంది అసలు కింద కాబట్టి ఈ పైన లింగం ఆల్రెడీ మూసి కింద లింగం పైన ఉంది కాబట్టి మళ్ళీ ఈ లింగాన్ని కూడా మూయొద్దు అన్నట్టు అంటే ఇదే గోపురం అన్నట్టు కింద ఉన్న లింగానికి అంతేనా అంటే మనం గోపురానికి పూజ చేస్తున్నాం బేసిక్ గా మొత్తం మీద ఈ గుడిని కి ఇవ్వడం జరిగింది టూ థౌసండ్ త్రీ లానా టూ లా టూ లా టూ థౌసండ్ టూ లా ఇప్పుడు ఎట్లుంది అంత మంచి ఉందా అంత మంచిగా ఉంది అంటే మీ వెనుక ఒక దర్వాజా ఉన్నది కదా ఆ దర్వాజా గురించి అప్పటి నుంచి చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు ఒకసారి మీరు తెలుసు మెడిటేషన్ రూమ్ లాగా ధ్యాన మందిరం ధ్యాన మందిరం స్వామినారాయణ పోయి తపస్సు చేసేవాళ్ళు శివుడు తపస్సులు ఉంటాడు ధ్యానముల ధ్యానం చేసేవాళ్ళు అప్పుడు అఘోరలు కూడా వచ్చి ఆ గుండం ఉంది కదా అట్లకి వెళ్ళి నీళ్ళలో దిగి మళ్ళీ ఇట్లకి వచ్చి గుడి మీదకి వచ్చేదే వీళ్ళకి కనబడేదంట వాళ్ళని చూసి వీళ్ళు భయపడేదంట పైకి వచ్చేదే చూసేదంట మళ్ళీ వాళ్ళు కనబడకపోదురంట అయితే ఈ పక్కకు గురువ ఉన్నది అన్నకెళ్ళి శ్రీశైలం ఉందంట తో అవునా ఉన్నదంట మొత్తం ప్యాక్ అయిపోయింది ఓకే మొత్తం మూసుకపోయింది ఇప్పుడు ఈ వెనక వెనక అటు సైడ్ ఉంది అందులోకి వెళ్ళి వెళ్ళిపోయే వాళ్ళు అంట వాళ్ళు ఇక్కడ పూజ చేసుకొని అందులోకి వెళ్ళి వెళ్ళిపోయేది శ్రీశైలం పోయేది శ్రీశైలం వెళ్ళే వాళ్ళు వీళ్ళు వచ్చేది చూసేది అంట కానీ మళ్ళీ కనబడకపోదురు అంట వాళ్ళు దిగకపోదురు కనబడదు అంటే ఆ భయారంలోకి వెళ్ళి వెళ్ళిపోదురు వాళ్ళు అప్పుడు సో చాలా అద్భుతమైన గుడికి వచ్చినాము చాలా గొప్ప చరిత్రను తెలుసుకున్నాం మనము అయితే నిజంగా చెప్తున్నావు కదా మీకు మళ్ళీ డీటెయిల్గా నేను ఒకసారి చూపిస్తాం అనుకుంటున్నాను ఏంటి అని అంటే ఈ గుడి అంతా కూడా ఇంతకుముందు రాయితోనే ఉండేనంట ఈ మధ్య రీసెంట్గా ఈ పాలరాయిస్తుడు ఇవన్నీ కానీ లేకుంటే ఇట్లా లేకుండే ఇదంతా కూడా మొత్తం రాయి అసలు ఈ మెయిన్ డోర్ కూడా గుడికి డోర్ కూడా ఉండేది కాదట ఆ డోర్ కూడా తర్వాత మొన్న మొన్న పెట్టించిన డోర్ అంట అండ్ మీకు వెళ్ళి అదైతే చూసారు కదా చాలా చిన్న ప్లేస్ ఆ చిన్న ప్లేస్లకి మన పంతులు గారు లోపలికి పోయి ఆడ పూజ చేసుకొని పొద్దున్నే బయటకు వచ్చేస్తాడు అన్నట్టు తర్వాత ఈడ శివుడు తానం ఈ ఇక శివునికి రోజంతా పూజలు అయితే ఆయనే పంచభూతాలకి అవతారము మళ్ళీ అలాంటి స్వామికి ఇంకా మళ్ళా కప్పేందుకు అని చెప్పేసి కప్పే లేకుంటే మొత్తం అంత వర్షం పడ్డా గాలైనా ఎండైనా ఏదేమైనా డైరెక్ట్ స్వామి మీద వడాల్సిందే చాలా సార్లు వర్షాకాలంలా విపరీతంగా వర్షాలు పడుతుంటాయి సూచనరా అలాంటి టైం లో పాపం పంతులు కూడా తడుచుకుంటూ కూర్చొని అట్లనే అభిషేకాలు పూజలు అన్ని చేస్తా ఉంటారంటే ఇక్కడ పూర్ణమి రోజు అంటే పౌర్ణమి రోజు ఎప్పుడైతే మధ్యరాత్రి పన్నెండు రెండు గంటలకు ఆ మధ్య టైంలా చంద్రుడు ఈ నడి మధ్యలోకి వచ్చి మంచి డైరెక్ట్ చంద్రుడి వెళ్తురు ఏవైతుంటదో వెన్నలొచ్చి అట్లా స్వామి మీద పడుతుందంట అంతే కదా ఏదైనా ఆ దేవుడికి ఆయన ఆధీనంలోకి వెళ్ళిపోవాల్సిందే అంతే సో శివుడు ఆధీనంలోనే ప్రతిదీ ఉంటది కాబట్టి ఆయనని కాదని దాటి ఏదన్నా ఓగలుగుతుందా ఇక్కడ ఒక నాగపాము నాగోని నాగేంద్రుడు మీకు ఎప్పుడన్నా చూసినా నేను రెండు మూడు సార్లు చూసిన పొడుగుంటది మన కలర్ ఉంది చాలా పెద్ద ఉంది శ్వేతనాగ అప్పటికి కూడా రాత్రి శ్వేతనాగ కూడా తిరుగుతుంది మధ్యరాత్రి తిరిగిపోతుంది ఇప్పుడు అఘోరాలు వస్తారా ఎప్పుడారు ఇప్పుడు వస్తారా వచ్చేవాళ్ళు సంతోషం సార్

ఈ గుట్ట ఏదైతుందో వెనకాల పెద్ద గుట్ట ఉంది ఆ గుట్టకు కూడా ఒక మంచి చరిత్ర ఉంది అది కూడా చెప్తాను నేను కానీ ఈ గుట్ట మొత్తం ఇంత ఈ గుడి ఎంత ఉందో అంత జాగాలో కూడా గుట్టనే ఉండేనట కానీ ఈ గుడి కట్టేటప్పుడు కొంచెం కొంచెం పలగొట్టి కట్టిర్రు సో కొన్ని ముక్కలు ఇట్లా ఇడి చేసిర్రు అన్నట్టు ఇట్లా కొన్ని ముక్కలు లోపలికి ఇట్లా గుడి లోపలికి వచ్చేసి ఆ చుట్టుపక్కల గోడతో అట్లా కవర్ చేసిర్రు సో ఇట్లా వెళ్ళి ఇట్లా దారుంది సో చూసిరు కదా ఈ గుట్టలు బేసిక్గా ఇవి రాను రాన అట్లా కొంచెం దుమ్ము పట్టి అట్లా అయినాయి కానీ యాక్చువల్గా పాలరాయి కొండలివి అందుకోసమే వీటిని వెండి కొండ అంటారు అన్నట్టు ఆ వెండి కొండకి మధ్యలో ఆ దేవుడు ఉన్నాడు కాబట్టి వెండి కొండ సిద్ధేశ్వర స్వామి సిద్ధేశ్వర స్వామి అని ఎందుకంటారు తెలుసు కదా సిద్ధులు అప్పట్లో సిద్ధేశ్వరులు అంటే తెలుసు కదా మీకు మునులు వాళ్ళు పెట్టిన శివలింగం కాబట్టి అది వాళ్ళు స్థాపించిన శివలింగం కాబట్టి వెండి కొండ సిద్ధేశ్వర స్వామి దేవాలయం అయింది ఇది అది సో ఇది యాక్చువల్గా ఇట్లా మీకు ఆరెంజ్ ఆరెంజ్ ఇట్లా కనబడుతుంది కదా కానీ నిజంగా చెప్పాలంటే అగో ఆ కొనాకి కలర్ కనబడుతుందా వైట్గా ఒకసారి ఒక జర్ర ఒక పాలిష్ కొట్టడమో లేకపోతే జర్ర కొట్టడము చిన్న రాయి తీసుకొని పలగొట్టినా కూడా దీన్ని తెల్ల రాయి అంటే మార్బుల్ స్టోన్ బయటపడుతుంది అన్నట్టు లోపల చూసారు కదా మీరు సామి చెప్పారు మనకి ఈడనంటే ఒక శ్వేత నాగు తిరుగుతుందంట సో ఈ కొండ చుట్టూ తిరగడము అంటే దేవుడికి అది ఒక రక్షణగా ఒక శ్వేతనాగి ఇక్కడ తిరుగుతూ ఉంటుంది అంట అప్పట్లోనైతే ఆ శ్వేతనాగు తలపైన మణి కూడా కనబడ్డదంట సో అది ఇక్కడ తిరుగుతూ ఉంటుంది అండ్ వీటి మధ్యలో ఉంటే కూడా బేసిక్గా మనకు తెలుసు కదా మనం చదువుకున్నప్పుడు ఇట్లా గుట్టలు కొండల మధ్యలో ఏంటంటే సల్లగా ఉంటుంది కాబట్టి పాములు ఉంటాయి అనేసి కానీ శ్వేతనాగ్ అనేది చాలా రేర్ అన్నట్టు సో ఆగు నేను చెప్తానే ఉన్నా ఇక్కడ వచ్చేసింది కూడా చూడండి ఇక్కడ నాగదేవతని ఇడ కొలువు చేసిర్రు నాగదేవతకు పూజ చేస్తుంటారు అందరు కుంకుమలు బొట్లు పసుపులు పెట్టి నాగమ్మ సో నాగదేవతకి ఇక్కడ పూజ చేస్తున్నారు కదా బేసిక్గా పాత గుడి అని చెప్పడానికి ఇట్లా ఎన్నో ఆధారాలు ఉంటాయి ఏంటి అని అంటే ఇవన్నీ రాళ్ళు ఇవి ఈ స్తంభాలు ఏవైతే ఉన్నాయో ఈ స్తంభాలన్నీ కూడా రాళ్ళు అంటే గ్రెనైట్ గ్రెనైట్ స్టోన్ అన్నట్టు ఇదంతా సో దాన్ని జస్ట్ అట్లా చెక్కీర్ర అంతే చూసిరుగా తర్వాత ఈ రంగులన్నీ వేసారు కానీ బేసిక్గా సో ఇదంతా ఈ ఆలయం కూడా చాలా పాతది ఆయన ఈ బండలు కూడా షాబాద్ బండలు అంటారు కదా అవే చిన్న బండలు ఏం పాలరాలు గిల్లరాలు వేయలేదు షాబాద్ బండలి తర్వాత ఇక్కడ అమ్మవారు ఉంది సుద్దంపాటి సామ్మవారు చూసిరు కదా తలతలా మెరిసిపోతుంది అసలు శ్రీపీఠం ఉంది అదే శ్రీచక్రం ఉంది అండ్ ఇంకోవైపు ఇదే గుళ్ళ ఆ లోపల సైడ్ అటువైపు వీరభద్రస్వామి కూడా ఉన్నాడు ఆడికి కూడా వయసు చూపిస్తా అంటారు సో ఇప్పుడు నేను మీకు ఆకాశ గంగ వ్యూ అంటారు అన్నట్టు దీన్ని ఎందుకంటే మీదికెళ్ళి వర్షం అంటే గంగా దేవత డైరెక్ట్గా ఆ సాములకి అభిషేకం చేస్తుంది అన్నట్టు ఆ అసలు శివలింగం చూసిరుగా ఎంత పెద్దగా ఉందో మామూలుగా లేదు అసలు అంటే ఎంతో దూరం నుంచి ఇక్కడ ఈ సిద్ధుల గుట్టు ఉంది అని తెలిసేటట్టు ఇక్కడ ఒక పెద్ద శివలింగం పెట్టిర్రు గుడి మీద అయితే నేను మీకు చెప్పిన కదా మీదికెళ్ళి దేవుని చూపిస్తా అని చెప్పేసి ఏరియల్ వ్యూ అన్నట్టు అట్లా సో ఇదే మనం దేవుడికి గోపురం లేదు కదా ఇడ సో గోపురంకి బదులుగా ఈ గుట్టనే ఉంది ఇది ఏదైతే మొత్తం చూసిండ్రీ అసలు ఒక్కసారి ఆ కొన నుంచి ఈ దాకా మొత్తం చూడండి అంతా కూడా పాలరాయి ఈ పాలరాయి ఈ గుట్ట తప్పితే ఈ చుట్టుపక్కల ఏ గుట్టలో కూడా మీకు ఈ పాలరాయి అనేది కనబడదు అంట అందుకోసమే దీన్ని స్పెషల్ గా వెండి కొండ సిద్ధుల గుట్ట అంటారు వెండి కొండ సిద్ధేశ్వర స్వామి అని అంటారు గుండం దగ్గరికి వచ్చిన బ్రా చూపిస్తా ఇగో ఇదే గుండం అంటే బేసిక్గా దేవుడి గుడికి పొయ్యే దారిలో ఎదురుగా ఇట్లా ఉంది ఉందన్నట్టు ఈ గుండంలోనే అప్పట్లో ఆ కాలంలో అఘోరాలు వచ్చి ఇట్లా గుండెంలోకి దుంకి స్నానం చేసుకొని మళ్ళీ అటు సైడ్ నుంచి మెట్లు ఎక్కి ఆ మెట్ల మీదకి వెళ్ళి కనబడేటోళ్ళు కానీ తర్వాత మాత్రం కనుమరుగేటి ప్రశాంతంగా ఉంది చాలా హాయిగా ఉంది నిజంగా ఒక వీకెండ్ మీరు కూడా రావాలనుకున్నప్పుడు హ్యాపీగా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని ఒక పూట అంత ఉండైనందుకు మంచిగా జర పిల్లలతో పిల్లల్ని ఆడించేటందుకు కూడా మంచి ఉన్నది అండ్ ఎంతో గొప్ప చరిత్ర కలిగిన గుడి ఇది కాబట్టి ఈ వారం ఇదే మన వందేళ్ళ ఆలయం సనాతన వైభవం స్పాన్సర్డ్ బై శర్మ గోల్డ్ కంపెనీ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ మేము కొంటాం శర్మ గోల్డ్ చూస్తూ ఉండండి మళ్ళొచ్చే వారం ఇంకొక గుడితో మిమ్మల్ని కలుస్తాం